హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మొలకల్చూరు టమాటా మార్కెట్లో టమోటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు తొమ్మిదవ తేదీ జనవరి నెల మొలకల్చూరు టమోటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుక్ టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ రెండు వందల రూపాయల లోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై మూడు వందల రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మొలకల్చూరు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకట్టడం జరుగుతూ ఉంది ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము ఇరవై రెండు కేజీల బాక్సు మొలకల్చూరు టమోటా మార్కెట్లో మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే మొలకల్చూరు టమోటా మార్కెట్లో టాపు ధర అయితే పలకటం జరిగింది త్రీ హండ్రెడ్ టు ఫోర్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ టాప్ రైజన్ మొలకల్చర్ టమాటా మార్కెట్ యార్డ్ ఇంకా మార్కెట్ పాట జరుగుతూనే ఉంది ఇప్పటి వరకు అయితే నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ద్రైతే పలకట్టడం జరిగింది ఓకే ఫ్రెండ్స్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో